బాబోయ్ దెయ్యం!
అనగనగా ఒక ఊరు ఉంది. ఆ ఊళ్ళో రమ్య అని ఎంతో తెలివైన అమ్మాయి ఉన్నది. ఆ అమ్మాయి 5వ తరగతి చదువుతుంది. ప్రభుత్వ పాఠశాల ఊరికి కాస్త దూరంలో ఉంది. దానికి కొంత దూరంలో ప్రభుత్వ బాలికల వసతి గృహం ఉంది. దూరపు గ్రామాల నుండి వచ్చిన పిల్లలు హాస్టల్లో ఉంటూ ప్రభుత్వ పాఠశాలలో చదువుకునేవారు. వసతి గృహం విశాలమైన ఆవరణలో ఒక పాత భవనంలో ఉంది. అందులో సదుపాయాలు అన్నీ ఉన్నాయి. పెద్ద హాల్, అలాగే మంచి బెడ్రూమ్, మంచి బాత్రూమ్స్, అన్ని సదుపాయాలతో కూడిన వసతి గృహం అది. పచ్చని పొలాలు, కొండలు, చెరువుతో ఉన్న ప్రకృతి వసతి గృహం మేడ మీద నుంచి చూస్తే ఆహ్లాదంగా ఉండి ఆనందం కలిగించేది. రమ్య కూడా ఈ వసతి గృహంలోనే ఉంటూ చదువుకుంటుంది. కానీ రమ్యకి వాతావరణం చూస్తే పొందే ఆనందం కంటే ఆ వసతి గృహంలో ఉన్నప్పుడు కలిగే భయమే ఎక్కువగా ఉండేది. ఎందుకంటే ఈ మధ్యలే హాస్టల్లో చేరిన ఆమెకు ఆమె పై తరగతి పిల్లలు ఆమెతో ఇలా చెప్పారు. ఈ హాస్టల్లో దెయ్యం ఉంది, నీకు తెలుసా? మేము చాలాసార్లు చూసాము. రాత్రిపూట దెయ్యము చాలా ఎక్కువగా కనిపిస్తుంటుంది. అప్పటి నుంచి రమ్యకు రాత్రి సమయంలో బాత్రూంలోకి వెళ్ళాలంటే చాలా భయం వేసేది. ఒకరోజు రాత్రి రమ్యకు ఎవరో మెట్లెక్కుతున్న శబ్దం పెద్దగా వినిపించింది. దాంతో రమ్య చాలా భయపడింది. హాస్టల్ గ్రౌండ్లో ఎవరో అరుస్తున్నట్లుగాను ఏడుస్తున్నట్లుగాను రమ్యకు శబ్దాలు వినిపించాయి. భయంతో వణికిపోతున్న రమ్యకు ఇవన్నీ చూసినాక ఇంకా భయం పెరిగిపోయింది. ఇలా వారం రోజులు కొనసాగేసరికి రమ్యకు జ్వరం పట్టుకుని నీరసపడిపోయింది. ఒకరోజు రాత్రి బయట ఆవరణ చెట్టు దగ్గర ఒక స్త్రీ దయ్యం అందరి కంట పడటంతో ఈ సమస్య పెద్దదై వార్డెన్ దృష్టిలోనికి వెళ్ళింది. వార్డెన్గా ఉన్న లక్ష్మి వాళ్ళకి ధైర్యం చెప్పి ఇలా చెప్పసాగింది.
అమ్మాయిలు, మీరు ఒకరికొకరు చేరి రాద్ధాంతం చేసుకుని భయాన్ని పెంచుకుంటున్నారు. ప్రతి మనిషిలోనూ ఆత్మ ఉంటుంది. మనిషి మరణం తరువాత అది మరొక జన్మ పొందుతుంది, లేదా పరమాత్మలో అంటే ఆ భౌతిక ప్రకృతిలో కలిసిపోతుంది. ఇది చాలా పెద్ద విషయం. మీకు అర్థం కావాలంటే ఇప్పుడు మీ వయసు, చదువు చాలదు. కానీ సినిమాలు, కథలు మిమ్మల్ని తప్పుదారి పట్టిస్తున్నాయి. కోరికలతో చనిపోయిన ప్రతి వాళ్ళు దెయ్యాలవుతారని మీరు చెప్పుకుంటున్నారు కదా. అసలు ఏదో కోరికతోనే అంతా చస్తున్నారు. రోడ్డు ప్రమాదాలలో ఇతరుల వల్ల చాలా మంది చనిపోతున్నారు. హత్యల వలన కూడా లక్షలాది మంది చనిపోతున్నారు. వాళ్ళంతా దెయ్యాలవుతారా? పగ సాధిస్తారా?
మరి జంతువులన్నింటినో నిర్దాక్షిణ్యంగా చంపేస్తున్నాం కదా, అవి కూడా దెయ్యాలై మన మీద పగ సాధించాలి. అలా అయితే ఈ భూమి మీద ఒక్క మనిషి బతకలేడు. మనం లేచిన దగ్గర నుండి పడుకునేలోగా చీమల్ని, దోమల్ని, ఇతర జంతువుల్ని, కీటకాల్ని చాలా వాటిని చంపేస్తున్నాం. జీవులన్నీ ఒకటే కదా, అన్నిటి ప్రాణం ఒకటే కదా. అంతా మనిషికి ఉండే అపోహలు, అనవసర భయాలు. మనం భయపడుతున్న ఆ చీకటిలోనే మనతో ఉన్న కుక్కలు, పిల్లులు, ఇతర జీవులు ధైర్యంగా తిరుగుతున్నాయి. ఇలా మనుషులు ఒక్కరే భయపడ్డంలో అర్థం లేదు. పని పాట లేని వాళ్ళు సృష్టించే కథలు ఇవి. మీకు నేను చెప్పిన మాటలకి కొంచెం ధైర్యం కలిగినా మీ ముఖాల్లో భయం ఇంకా పోలేదు. సరే, ఈరోజు రాత్రి 11 గంటలకు మీరు భయపడుతున్న కారణాలను చూపిస్తాను. మెలకుగా ఉండండి.
ఆ రోజు రాత్రి 11 గంటలకు మెట్లపై శబ్దాలు వినిపించగానే పిల్లల్ని శబ్దం చేయకుండా తనతో తీసుకెళ్లి చూపించింది. అవి చెక్కపెట్లు. పెద్ద ఎలుక అక్కడ పరుగులు తీస్తూ కనిపించింది. అవి పిల్లలు తిని పారేసే వ్యర్థాల కోసం రోజు రాత్రి వస్తున్నాయి. తర్వాత రోజు వార్డెన్ పిల్లల్ని చెట్టు కిందకి తీసుకుని వెళ్ళి ఆ స్త్రీని చూపించి, ఈవిడ ఈ ఊరిలో తిరిగే ఒక అనాథ. ఆమెను ఊరివారు ఎవరు అరుగుల మీద ఉండనివ్వకపోతే హాస్టల్ ఆవరణలో వచ్చి పడుకుంటుంది. ఆవరణకి కాంపౌండ్ వాల్ ఉంది కానీ గేటు లేదు అని చెప్పింది. విషయం తెలిసాక పిల్లలందరికీ దెయ్యం భయం పోయి చాలా హాయిగా నవ్వుకున్నారు. రమ్యకి జ్వరం బాగా తగ్గిపోయింది. అప్పటి నుంచి అనాథ స్త్రీకి తనకి వీలైన సాయాన్ని అందిస్తుంది. అభూత కల్పనలు మూఢనమ్మకాన్ని పెంచుతాయని అందరికీ అర్థమైంది. ఈ కథ ద్వారా మనకి తెలిసిన నీతి ఏమిటంటే మూఢనమ్మకాల్ని విశ్వసించకూడదు. ఫ్రెండ్స్, మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.